డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై అంటే ఈరోజు రైతు సంఘాలు భారత బంద్కు పిలుపునిచ్చాయి. మరి భారత్ బలు భారత్ బంద్కు పిలుపుని ఎందుకు ఇచ్చాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. One one nation one market అనే సెంట్రల్ గవర్నమెంట్ నినాదం ఏదైతే ఉందో దానికి అనుకూల అనుగుణంగా మూడు వ్యవసాయ చట్టాలు అయితే చేశారు. ఆ వ్యవసాయ చట్టాలు ప్రజలకు ఎంత మాత్రం మేలు కాదు అనే ఉద్దేశంతో నిన్న నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ధర్నాలు అయితే చేస్తున్నారు. అంటే ఈ రోజుకు దాదాపుగా పదకొండు రోజుల నుంచి చలిగాలులో ఢిల్లీ సరిహద్దు ప్రాంతమైనటువంటి సింగి మరియు మిగిలిన ప్రాంతాలలో ముఖ్యంగా పంజాబ్ రైతులు మరియు హర్యానా రైతులు అయితే ధర్నాలు అయితే చేస్తున్నారు. సో దీనికి అనుగుణంగా ప్రస్తుతం ఈరోజు ధర్నా భారత్ బంద్ అయితే కొనసాగుతూ ఉంది. దీనికి అన్ని పార్టీల మద్దతు అయితే లభించింది, ఎక్సెప్ట్ భాజపా మరియు దా ఆ ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు తప్పితే మిగిలిన వాళ్ళు దాదాపుగా దీనికి అంగీకరించారు. మరియు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరియు తెలంగాణ రాష్ట్రం కూడా మద్దతు అయితే ప్రకటించాయి. ఈ చట్టాలలో ఏముంది, ఎందుకు మరి ఇంత సమస్యగా మారుతుందనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అవి ఇప్పుడు భారత సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో నిన్న దఫా జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాలలో ఈ మూడు వ్యవసాయ చట్టాలని అనుమతించింది, ఆమోదించింది. దానివల్ల ఇది చట్టం అయింది. ఆ చట్టం ఏంటంటే మొదటిది సాగు బిల్లు, అంటే ఏదైతే ఉత్పత్తి చేస్తామో ఆ ఉత్పత్తులకు సంబంధించినటువంటి సాగు బిల్లు. ఆ తర్వాత రెండో యాక్ట్ ఏదైనా అంటే ఆ సాగు బిల్లుకు సంబంధించినటువంటి ఆ వాణిజ్యం, ఆ వాణిజ్యం దాని వ్యాపారం ఎలా చేసుకోవాలనేది రెండో బిల్లు. మూడో బిల్లు ఏంటంటే ఆ ఆ ఆ పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలకు సంబంధించినటువంటి మద్దతు ధర, ఆ దానికి సంబంధించినటువంటిది మూడో బిల్లు. సో ఈ మూడు బిల్లుల్లో ఉండేది ఏమిరా అంటే one nation one market. So ఈ మూడు బిల్లుల వల్ల రైతులకు లాభం కంటే నష్టమే ఎక్కువ ఉంటుందనేసి ఇప్పుడు చాలామంది విశ్లేషిస్తున్నారు. సరే మరి చూద్దాం దీనివల్ల వచ్చిన నష్టం ఏందిరా అంటే, ఇప్పుడు రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులు వారి యొక్క పంటను ప్రస్తుతం మార్కెట్ వ్యవస్థలో అమ్ముకుంటున్నారు. ఆ ఈ మార్కెట్లో ప్రస్తుతం అక్కడ ఆ మార్కెట్లో ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళ గుత్తాధిపత్యం ఉంటుంది. సో సెంట్రల్ గవర్నమెంట్ ఏముంటుందంటే వాళ్ళ యొక్క గుత్తాధిపత్యానికి మేము ఒప్పుకోము, వాళ్ళని మేము రద్దు చేస్తాము. రద్దు చేస్తే వీళ్ళు ముందే పంట వేసే ముందే వాళ్ళు పంటని బుక్ చేసుకుంటారనమాట. ఎవరైనా వచ్చి రైలు పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో మరియు వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పంటని ముందుగానే బుక్ చేసుకుంటారు. అలా బుక్ చేసుకునేసి ఆ పంటని ఆ సంబంధిత వ్యక్తులు పంట పండి పంట వచ్చిన తర్వాత కొనుక్కెళ్తారు. ఆ ధర కూడా ముందే పంట వేసే ముందే తెలుస్తుంది, ఆ ధరకే వాళ్ళు కొంటారనేది సెంట్రల్ గవర్నమెంట్ చట్టం. కానీ ఇది రియాలిటీలో ఎంత మేర ఉంటుందనేది మనకి ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ఇప్పుడు పది పదహైదు ఎకరాలు ఉండేటువంటి ఆ రైతులకైతే అది సరిపోవచ్చు. కానీ మన భారతదేశంలో ఉండేది మొత్తం చిన్న సన్నకారు రైతులే కాబట్టి వాళ్ళకి ఎంత మేర ఇది ఉపయోగపడదు అనేది రైతుల యొక్క వాదన.
మరి ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే మనం నిన్న సంవత్సరం చూసాం ఆల్రెడీ, పొటాటోకు సంబంధించినటువంటి పేటెంట్ రైట్స్ హక్కు హక్కులు అనేటివి మాకే ఉన్నాయి అని ఒక కంపెనీ ఆ రైతుల రైతుల మీద కేసులు వేయడం కూడా మనం గమనించవచ్చు. నిన్న సంవత్సరం ఇది జరిగింది కూడా, గుజరాత్లో జరిగింది. ఆ రైతులు మేము మా ఇష్టం, మేము మా పంటలు మేము పండించుకుంటామంటే లేదు, అలా కుదరదు, ఈ పేటెంట్ హక్కులను మేము కొన్నాము, మేము చెప్పిన రైతులు మాత్రమే ఈ పొటాటోను పండించాలి అనేసి నిన్న సంవత్సరం వాళ్ళు కేసులు కూడా వేశారు రైతుల మీద. కాకపోతే చివరకు విత్డ్రా చేసుకున్నప్పటికీ అంత ఆ విధంగా ఉంటాయి కార్పొరేట్ సంస్థల యొక్క పనులు ఏవైనా అలాగే ఉంటాయి. సో అటువంటి పరిస్థితుల్లో మేము బ్రతకలేము, వీళ్ళు పంటలు మేము అమ్ముకోలేము, ఇది మొత్తం కార్ కార్పొరేట్ వ్యవస్థ, ఒక కొత్త కార్పొరేట్ వ్యవస్థ వ్యవసాయంలో ఏర్పడుతుంది అనేలాగా ఇదైతే జరుగుతా ఇది ఇలా జరుగుతుందనేసి రైతులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి దీనికి సెంట్రల్ గవర్నమెంట్ చెప్పే విశ్లేషణ ఏమంటే, మీరు కారు మీరు మీకు ఈ ఈ స్థాయిలో ఈ ఒప్పందానికి సంబంధించి కలెక్టర్ కూడా బాధ్యత వహిస్తారు, మీకు ఏదైనా సమస్యలు ఉంటే అప్పిలేట్ అధికారులు ఉంటారు, వాళ్ళకి వెళ్ళి అప్పిలేట్ చేసుకోవచ్చు అంటారు. కానీ ఒక సాధారణ రైతు, ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉండే రైతు కలెక్టర్ని కలవడం లేదంటే మెజిస్ట్రేట్ని కలవడం అనేది అంత సాధ్యపడే విషయం కాదు. కాబట్టి ఇది రియాలిటీలో జరగదు అని రైతులు బలంగా ధర్నా అయితే చేస్తున్నారు. మరి ఇవేనా, ఇంకేమైనా ఉన్నాయంటే ఇంకా చాలా ఉన్నాయి. మన చాలామంది ప్రముఖుల విశ్లేషణ మనం చూసినట్లయితే నేటికైతే ఈరోజు సరిపోతాయి, కానీ రేపటికైతే ఇవి సరిపోవు. దాంట్లో మొదటిది ఏమిరా అంటే ఈ మద్దతు ధరలు ఏవైతే ఉన్నాయో దీని ద్వారా మద్దతు ధరలు ఎత్తేస్తారు. మద్దతు ధరలు ఎత్తేయడం అంటే ఇప్పుడు ప్రస్తుతము ఈ పంటకింత ఈ పంటకింత ఉంటుంది. రేపు కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత వాళ్ళ చెప్పు చేతుల్లోకి మొత్తం వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఎంతంటే అంత ధర అయితే ఇవ్వాల్సి వస్తుంది. ప్రస్తుతం నిల్వ స్టాక్ ఏదైతే ఉందో కొంతమేర చేసుకునే దానికి ఉంది. కానీ ఈ చట్టం ఏం చెప్తుందంటే ఎటువంటి ఈ ఈ ధరలు కూడా పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయించే పరిస్థితి వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ ధరలు ఇంత నిల్వ చేసినప్పుడు మనము ఒక రేట్ వస్తుందనే మామూలుగా నిల్వ చేస్తూ ఉంటారు. అట్లా నిల్వ చేసినా కూడా కేసు అవుతుంది. సో ఇటువంటి అన్నీ పరిశీలించిన తర్వాత ఇది ఎంతమేర ఆమోదయోగ్యం కాదు అనేది ఇప్పుడు రైతుల యొక్క వాదన.